Hi hello guys, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాతో అయితే షేర్ చేసుకోండి. సో మేమైతే కొంచెం సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం. మేమైతే ఇంకా న్యూ ఇయర్ అంటేనే ముగ్గులు కదా, సో మేమైతే ముగ్గులు అయితే స్టార్ట్ చేసాం. కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసాము. ఫైనల్ అవుట్పుట్ అయితే సూపర్ వచ్చింది. నేను లాస్ట్లో పిక్స్ అనేది యాడ్ చేస్తాను. మీరందరూ కూడా ఎలాంటి మంచి మంచి ముగ్గులు అది వేసుకున్నారా లేదా? ఇంకా మేమైతే కొంచెం సెవెన్ ఆ టైంకే స్టార్ట్ చేసాం. పిల్లలకి చిన్న పిల్లలు ఉన్నారు కదా, సో అందుకనే కొంచెం ఎర్లీగా అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మేము స్టార్ట్ చే అయిపోయిన తర్వాత ఇంకా పక్కన వాళ్ళ ముగ్గులు అవన్నీ చూసి వచ్చేసామన్నమాట. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే నేను ఈవినింగ్ పెడతాను. సో మాదైతే చూడండి, మేము చాక్ పీసెస్తో వేసాము. ఎందుకంటే మాకు ఇక్కడ పైన ఆకులు అవన్నీ రాలుతాయి. సో అందుకని చాక్ పీసెస్తో అయితే వేసాం. సూపర్ అంటే సూపర్ వచ్చింది ముగ్గులు అయితే మాత్రం బాగా వచ్చింది. అండ్ మా ముగ్గు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye. Subscribe to my channel. Once again happy new year.